YCP నేతలపై మంత్రి సత్యకుమార్ మండిపడ్డారు. అవినీతిని కప్పిపుచ్చుకునేందుకు అసత్య ప్రచారం చేస్తున్నారన్నారు. సున్నిత అంశాన్ని తెరపైకి తీసుకొస్తున్నారని ఫైర్ అయ్యారు మంత్రి. టీటీడీ గోవులపై అనవసర రాద్ధాంతం చేస్తున్నారన్నారు.
ఏమంటే ఎప్పుడైనా ఏదైనా విషయాలు వచ్చినప్పుడు, వారి అవినీతి బాగోతాలు బయటకు వస్తున్నప్పుడు ప్రజల దృష్టి మరల్చే ప్రయత్నం వైఎస్ఆర్సీపీ చేస్తూ ఉంది. గతంలో ఎన్నికలకు ముందు 2019 ఎన్నికల ముందు 3 ఇంచులు లోతైన ఘాట్లు, 4 ఇంచులు లోతైన గాయాలు ఉంటే కూడా దాన్ని గుండెపోటుగా చిత్రీకరించే ప్రయత్నం చేశారు. ఇతరత్ర కోడికత్తి విషయాల్లో ఏమేమి డ్రామాలు ఆడాలనే విషయాలు నేను ప్రత్యేకంగా చెప్పనవసరం లే. ఇప్పుడు వారి అవినీతి బాగోతాలు బయటకు వస్తున్నాయి. మద్యంలో వారు మింగేసిన వేల కోట్ల అవినీతి భాగోతం బయటకు వస్తుంది. సిట్ ముందుకు రావాల్సిన పరిస్థితులు వస్తుంది. అదేవిధంగా అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న ప్రతి వ్యక్తిని ఇవాళ చట్టం ముందు నిలబెట్టడమే కాకుండా సిట్ ద్వారా వారి అన్ని భాగోతాలు బయటికి తీస్తున్నారు. ఈ క్రమంలో ఏం చేయాలా? దృష్టి మరల్చే ప్రయత్నం చేయాలా? దృష్టి మరల్చడం కోసం ఏది ఎన్నుకోవాలా? ఏదైనా ఒక సున్నితమైన అంశాన్ని ఎన్నుకుంటే తద్వారా ప్రజల దృష్టి మరల్చడానికి అవకాశం ఉంది. అభివృద్ధి మీద వారు మాట్లాడలేరు, ప్రజల సంక్షేమం మీద వారు మాట్లాడలేరు. కాబట్టి ఎటువంటి విషయాలు మాట్లాడాలి? ఇటువంటి సున్నిత అంశాల మీద ఎప్పుడు కూడా అబద్ధ ప్రచారం చేస్తూ, అసత్య ప్రచారాలు చేస్తూ, దానికోసం వాళ్ళ రోత పత్రికల్లో రోతరాతలు రాసి తద్వారా ప్రజల దృష్టిని మరల్చే ప్రయత్నం చేశారు. అందులో భాగమే ఇది. మీరు గత 6 నెలల్లో 44 గోవులు చనిపోయిన విషయం వాస్తవమే, దాంట్లో ఏమి అబద్ధం లేదు. ఎందుకంటే వయసు మీరిన తర్వాత అటు 2000 పైగా ఉన్న చోట, దాదాపు 3000 గోవులు ఉన్న చోట 44 వాస్తవం. కానీ అదే 6 నెలల ప్రాంతం, దానికి ముందు 79 గోవులు చనిపోయాయి. మరి ఆనాడు కూటమి ప్రభుత్వం, కూటమి నాయకులు దాన్ని రాజకీయ అంశం చేయలేదే. అంటే ప్రజల ఇది చాలా సున్నిత అంశం. వాళ్ళు ఎవరు మాట్లాడుతున్నారు దీని మీద? మీరు హిందుత్వం మీద, హైందవ ధర్మం మీద నమ్మకం లేని వాళ్ళు, ఇతర మతాన్ని ఆచరించే వాళ్ళు, ఆ పదవిని అడ్డు పెట్టుకొని వందల కోట్లు దోచేసిన వాళ్ళు, ప్రభుత్వ ఆస్తుల్ని, టీటీడీ ఆస్తుల్ని అమ్మాలని ప్రయత్నం చేసిన వాళ్ళు, వీళ్ళు ఇవాళ మాట్లాడుతున్నారు. హిందుత్వ ధర్మం గురించి ఇవాళ కొత్తగా గుర్తుకొచ్చిందా? ఏనాడైనా సతీ సమేతంగా మీరు వెళ్ళారా? బ్రహ్మోత్సవాలకు వెళ్ళారా? మరి ఆనాడు ప్రశ్నించలేదే, ఆనాడు మీ నోరు పెగ.